M న్యూస్ కు స్వాగతం. మండపేటలో సేవా దృక్పథంతో వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ జానకిరామ్ కు M న్యూస్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు. మండపేటలో ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కొలిపోటి జానకిరామ్ పుట్టినరోజు వేడుకలు సేవా కార్యక్రమాలతో అభిమానాన్ని చాటుకున్న ఆసుపత్రి సిబ్బంది, అభిమానులు. మెగా రక్తదాన శిబిరం ద్వారా 40 యూనిట్ల రక్త సేకరణ. MANDAPETA పట్టణంలో ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు, శ్రీ జానకిరామ నర్సింగ్ హోమ్ అధినేత డాక్టర్ కొలిపోటి జానకిరామ్ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. వైద్య వృత్తే దైవంగా భావించే జానకిరాంపై ఉన్న అభిమానాన్ని ఆయన అనుచరులు, ఆసుపత్రి సిబ్బంది పలు సేవా కార్యక్రమాల ద్వారా చాటుకున్నారు. MANDAPETA సప్తగిరి థియేటర్ రోడ్లోని శ్రీ జానకిరామ నర్సింగ్ హోమ్ నేడు సందడిగా మారింది. ఆసుపత్రి అధినేత, ప్రముఖ వైద్యులు కొలిపోటి జానకిరామ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఆసుపత్రి సిబ్బంది ఆకిటి రామకృష్ణ, పసుమర్తి భీమరాజు, పాలంగి మధు, దారా రుద్ర, బుంగా స్వరూప మరియు అభిమానులు ఆయనకు ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు. బొకేలు అందజేసి శాలువతో సత్కరించిన సిబ్బంది డాక్టర్ జానకిరామ్తో కేక్ కట్ చేయించి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేవలం వేడుకలకే పరిమితం కాకుండా సమాజ హితం కోసం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కాకినాడకు చెందిన రోటరీ క్లబ్ సహకారంతో నిర్వహించిన ఈ శిబిరంలో సిబ్బంది, అభిమానులు రక్తదానం చేశారు. మొత్తం 40 యూనిట్ల రక్తాన్ని సేకరించి రోటరీ క్లబ్ కు అందజేశారు. అనంతరం పట్టణంలోని మయూరి వృద్ధాశ్రమంలో వృద్ధులకు, అలాగే బ్లైండ్ స్కూల్ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పలు సేవా కార్యక్రమాల ద్వారా తమ అభిమాన వైద్యుడిపై ఉన్న మమకారాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ల్యాబ్ ఇన్ఛార్జ్ ఆకిటి రామకృష్ణ, రోటరీ క్లబ్ వైద్యులు కామరాజు, పసుమర్తి భీమరాజు M న్యూస్ తో మాట్లాడారు. చిన్నపిల్లల వైద్యులుగా సేవాగుణంతో పనిచేస్తున్న జానకిరామ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు.
నమస్కారం. ఈరోజు 4వ తారీఖు జనవరి నెల మా జానకిరామ నర్సింగ్ హోమ్ అధినేత, మా డాక్టర్ అనేటువంటి ప్రముఖ పిల్లల డాక్టర్ డాక్టర్ కొలుపోటి జానకిరామ్ గారి పుట్టినరోజు సందర్భంగా కాకినాడ రోటరీ క్లబ్ వారి చేత ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకు సంబంధించినటువంటి, డాక్టర్ గారికి సంబంధించినటువంటి అభిమానులు, మా ఫ్రెండ్ సర్కిల్ అంతా సుమారు ఒక 30 మంది వచ్చి ఈ రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. మా హాస్పిటల్లో ఇలాంటి రక్తదానాన్ని 4వ తారీఖున ఈ అరేంజ్ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. తర్వాత ఈ డాక్టర్ గారికి సంబంధించి పుట్టినరోజు సందర్భంగా మాకంతా చాలా ఆనందంగా ఉండి ఈ వృద్ధాశ్రమంలో అయితేనేమి, ఒక చిన్నపిల్లలకు సంబంధించిన, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఆశ్రమంలో అయితేనేమి భోజనాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానం చేసి డాక్టర్ గారి పుట్టినరోజుని మేము చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాం. మా జానకిరామ నర్సింగ్ హోమ్కి సంబంధించినటువంటి మా హాస్పిటల్ స్టాఫ్ అందరికీ మరియు ఆయన అభిమానులకి, మాకు సంబంధించినటువంటి మా యొక్క స్నేహితులందరికీ కూడా డాక్టర్ గారికి సంబంధించినటువంటి ఈ పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ గారికి పుట్టినరోజు విశేషం తెలియజేస్తూ.
డాక్టర్ గారు నిండు నూరేళ్ళు 10 మందికి ఇలా సేవ చేస్తూ, 10 మందిని ఇలా ఉత్సాహపరుస్తూ ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ.
నేను doctor Kamaraju, Kakinada Rotary blood bank వైద్యాధికారిని. ఈరోజు ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ జానకిరామ్ గారు నర్సింగ్ హోంలో ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం సిబ్బంది అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంచుమించుగా ఒక 30 మెంబర్స్ రక్తదానం చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్వహించిన మన భీమరాజు గారు కూడా మా సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో ప్రతి సంవత్సరం కూడా ఈ జన్మదినోత్సవం సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి డాక్టర్ జానకిరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు నిర్వర్తించాలని, అలానే ఈ బ్లడ్ బ్యాంక్లో ఎప్పుడు ఇక్కడ మన హాస్పిటల్ నందు ఎప్పుడు ఎవరికి అవసరమైనా కూడా మా సంస్థ తరఫున రక్తదానం సమయానికి మేము సరఫరా చేయగలమని తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తిని కంటిన్యూ చేయాలని మా సంస్థ తరఫున తెలియజేసుకుంటూ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
MANDAPETA పట్టణానికి సుపరిచితులైన చిన్నపిల్లల వైద్య నిపుణులు శ్రీ కొలుపోటి జానకిరామ్ గారి జన్మదినోత్సవ వేడుకలు ఈరోజు 4వ తారీఖు జనవరి నెల అంగరంగ వైభవంగా జరిగాయి. అదే విధంగా ఈరోజు రోటరీ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో శ్రీ జానకిరామ నర్సింగ్ హోమ్ నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన పుట్టినరోజు సందర్భంగా. అయితే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ మెగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశాం. ఇప్పటి వరకు 30 మంది సిబ్బంది మరియు ఆయన అభిమానులు అందరూ వచ్చి రక్తదానం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమాలు మరియు ఇతర ఇతర కార్యక్రమాలు కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సంస్థ తరపున అలాగే అభిమానుల తరపున సిబ్బంది తరపున వారికి ప్రత్యేక పుట్టినరోజు వారికి శ్రీ కొలుపోటి జానకిరామయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.